Hi hello నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పాలకూర ఉల్లికారంని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. పాలకూరతో మనం జనరల్గా కూర చేస్తాము, అలాగే చట్నీ కూడా చేస్తాం. కానీ ఉల్లికారంతో ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను ఐదు కట్టల పాలకూరను తీసుకొని దాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు అందులోకి చిన్న నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు, ఏడెనిమిది పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. కారము మీ కారం తగినట్టుగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు అందులోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఉల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ ఉల్లి పేస్ట్ అనేది ఎంత బాగా ఫ్రై అయిపోతే మనకి కూర టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. కాబట్టి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లి పేస్ట్లో నుంచి ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చి వాసన వచ్చేస్తుందండి. కాబట్టి ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకోండి. వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకుని ఇందులోకి వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీంట్లోకి వెళ్ళి ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని చేసుకోవాలండి. సరిగ్గా ఫ్రై అవ్వకుంటే పచ్చి వాసన వచ్చేస్తుంది కాబట్టి మంచిగా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా మంచిగా పైకి రిలీజ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే palakura ullikaram రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చేయడం చాలా ఈజీ, చాలా కలర్ఫుల్గా, చాలా టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఇంట్లో పాలకూర తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.